Hi అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi Foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తాగే బాదం పాలను ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇలా ఓసారి బాదం పొడిని రెడీ చేసి పెట్టుకున్నట్లయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు బాదం పాలను చిటికలో రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని ప్రాసెస్ ఎలానో చూద్దాం. స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు బాదం పప్పులను వేసుకోవాలి. వీటిని చిన్న మంట మీద రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బాదం పాలను పిల్లలకు రోజొక గ్లాసు ఇవ్వడం వలన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఐదు ఇలాచీలను వేసుకోవాలి. అలాగే కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి ఈ కడాయి వేడికి ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బాదం పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు క్రిస్టల్ షుగర్ని తీసుకున్నాను. నేను మరింత హెల్దీ కోసం ఈ క్రిస్టల్ షుగర్ని వాడుతున్నాను. మీరు కావాలనుకుంటే ఇంట్లో ఉన్న షుగర్నైనా వాడవచ్చు. వీటిని కొద్దిగా ఇలా దంచుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత ఇందులోకి పావు స్పూన్ వరకు పసుపు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి వేయించి పెట్టుకున్న బాదం పప్పులను వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొడితో బాదం పాలను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ పాలను వేడి చేస్తున్నాను. ఈ పాలు ఇలా మరుగుతున్నప్పుడు రెండు మూడు స్పూన్ల వరకు ఈ బాదం పొడిని వేసి మరిగించుకోవాలి. పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి టేస్ట్ చేసి షుగర్ సరిపోకపోతే మీరు మరలా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ కొలతలకు షుగర్ కరెక్ట్గా సరిపోయింది. తర్వాత వీటిని ఇలా గ్లాస్లోకి పోసుకోవాలి. ఇలా వేడిగానైనా తాగవచ్చు, లేకుంటే మీకు చల్లగా తాగాలనిపిస్తే కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లగైన తర్వాత అయినా తాగవచ్చు. అంతే అండి, ఎంతో హెల్దీ అయిన ఈ బాదం పాలు రెడీ అయినట్లే. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే ఈ బాదం పాల రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.